మన పెద్దలు ఏం చేస్తారో తెలుసా? పూర్వకాలం గురుకులాల్లో ఉండేటటువంటి వారు, అదేవిధంగా వ్యాయావారాలు చేసుకునేటటువంటి వారు, యాయావారం వారాలు చెప్పుకుని చదువుకునేటువంటి విద్యార్థులు ఉండేవారు పూర్వం. వాళ్ళు ఏం చేసేవారంటే ఇంటికి వచ్చే ముందు భిక్షం అడగడానికి ముందు ఇంటి ముందు చూసేవారు. ఇలాగా చూసి ముగ్గుందా లేదా, ముగ్గు చుట్టూ బంధనం చేశారా లేదా, పైన రెండు గీతలు గీశారా లేదా, రెండు గీతలు గీస్తే పర్వాలేదు భిక్షం అడగచ్చు. ఒకవేళ కన్నా పైన రెండు గీతలు లేవనుకోండి, ముగ్గుకి పైన ఇంటికి ముగ్గుకి మధ్యలో రెండు గీతలు లేకపోతే వీళ్ళ ఇంట్లో ఈవేళ ఏదో కార్యక్రమం ఉన్నట్టుంది, మనం భిక్షం అడగకూడదు. ఒకవేళ ఇంటి ముందు ముగ్గు లేదనుకోండి, అయ్యో వీళ్ళ ఇంట్లో ఎవరో పోయినట్టున్నారు, అసలు వెళ్ళకూడదు ఆ ఇంటి పాపం వాళ్ళు ఏదో వాళ్ళ ఇబ్బందిలో వాళ్ళు ఉన్నారు అని గుర్తు అనమాట. ఏ విధంగా అయితే స్త్రీలు పాపిట్లో బొట్టు ఉంటే ముత్తైదువని, బొట్టు లేకపోతే ముత్తైదువ కాదు అని గుర్తుపడతామో, అదేవిధంగా ఇంటి ముందు ముగ్గును బట్టి ఆ ఇంట్లో ఏం జరుగుతోంది ఆ రోజు అనేది చెప్పచ్చు. అదేవిధంగా ఇంటి ముందు ముగ్గును బట్టి ఆ ఇంట్లో వాళ్ళు ఏ విధమైనటువంటి ఐశ్వర్యాన్ని కలిగి ఉన్నారనేటటువంటి చెప్పచ్చు. మీరు ముగ్గు వంకర